స్వామి శరణమయ్యప్ప. ఈరోజు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడం జరిగింది. 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని అయ్యప్ప సారి మాల వేయడంలో ప్రతిసారి కూడా నేను అయ్యప్ప స్వామి దర్శనం మా గురుస్వాముల ఆధ్వర్యంలో మా బృందంతో కలిసి శబరిమల 18 సార్లు కూడా ఆ భగవంతుని దర్శనం చేసుకొని రావడం జరిగింది. ఈసారి 19వ సంవత్సరం మాల వేయడం ఈరోజు ఉదయం 4:55 జరిగింది. నాతో పాటు మా గ్రామంలోని ఇంకా కొంతమంది స్వాములు కూడా మాలను ధరించారు. ఈ మాలని ధరించడం నిజంగానే ఏదో గొప్ప అనుభూతి. ఈరోజే కొత్తగా, ఈరోజే మొదటిసారి మాల వేసినంత ఆనందంగా ఉంది. అందుకే మీ అందరికి కూడా ఈ విషయాన్ని తెలియజేయాలని తెలియజేస్తున్నాను స్వామి. అయ్యప్ప స్వామి మాల వేస్తే మనకేం ప్రయోజనం? ఎందుకు మనం అయ్యప్ప స్వామి మాల వేయాలి అంటే ఎందుకో తెలీదు. నేను మొట్టమొదటిసారిగా మాల వేసినప్పుడు మా తోటి స్వాములు, మా గురుస్వామి అందరూ కలిపి నాకు మాల వేయించారు. అప్పుడు నా మిత్రులు కానీ, మా గురుస్వాములు కానీ, నా కూడా ఉన్నటువంటి మిత్ర బృందం మల్లప్ప, తిమ్మరాజు వీళ్ళందరూ అప్పుడు దగ్గరుండి నా చేత మాల వేయించారు. అప్పటికి నేను కాలేజీకి వెళ్తూ ఉంటే ఆ సమయంలో దైవభక్తి కానీ దేవుని గురించి పూర్తిగా తెలీదు. తెలియనప్పుడు ఏం చేశారంటే, వీడు చాలా గర్వంగా తిరుగుతూ ఉంటాడు అంటే మామూలుగా ఎప్పుడు నేను హ్యాపీగా ఉంటూ నాతో ఉండే వాళ్ళని కూడా హ్యాపీగా చూసుకుంటూ సంతోషంగా ఉండేవాడిని. కాబట్టి వీనికి కొంచెం గర్వము, వీని గర్వం తగ్గియాలంటే అయ్యప్ప మాల వేపియాలి అని చెప్పేసి నాకే తెలియకుండా వాళ్ళే వేరే వాళ్ళ కోసం తెచ్చినటువంటి వస్త్రాలు, మాలలు అన్నీ నాకించి మాల నా చేత్తో నాకు సడన్గా చెప్పకుండా రాత్రి 3 గంటల రాత్రికో ఎప్పుడో లేపి నాతో సడన్గా చెప్పి నన్ను బయటకు తీసుకెళ్ళి స్నానం చేయించి అప్పటికప్పుడు మాల వేయించారు. తర్వాత మా ఇంటికి మాల వేసినాక మా ఇంట్లో వాళ్ళకి తెలిసింది నేను మాల వేసానని. మా అమ్మ అప్పటికప్పుడు మా ఇల్లుని శుభ్రం చేసి ఆ మాల వేసిన సాయంకాలం నేను మా ఇంటికి రావడం జరిగింది. అలా నా మీదకి అయ్యప్ప మాల రావడం జరిగింది. ఇది మొట్టమొదటిగా నేను మాల ధరించినటువంటి సంవత్సరం. ఆ పరిస్థితుల నుండి 18 సార్లు నేను ఆయన్ని అయ్యప్ప స్వామి దీక్షను పూనాను అంటే దీనికి కారణం ఆయన మీద నాకుండే విశ్వాసం, ఆయన మీద నాకుండే నమ్మకం అంతే. ఎందుకు నమ్మాలి అంటే, నేను మొట్టమొదటిసారి మాలేసినప్పుడు నేను పూర్తిగా దేవుణ్ణి నమ్మలేదు. ఏదో అందరూ వేసినా మనం వేసుకున్నాం, ఏదో అందరూ వెళ్తా ఉన్నారు మనం వెళ్ళాం, ఏదో అందరూ పెద్ద పాదం అంటారు, పెద్ద పాదం చిన్న పాదం ఏం తెలియదు. అప్పుడు ఫస్ట్ టైమే నన్ను పెద్ద పాదంలో తీసుకెళ్ళాను మా గురుస్వాములు. మా గురుస్వామి పాపరాజు, మహేంద్ర, సీనాప స్వామి గురుస్వాములు వీళ్ళు నన్ను పెద్ద పాదంలో తీసుకెళ్లారు ఫస్ట్ టైమే. కాకపోతే అప్పుడు తెలియదు పెద్ద పాదం అంటే ఎంత దూరం నడాలా, చిన్న పాదం అంటే ఎంత దూరం నడాలా అనేది కూడా తెలియదు. నేను నవ్వుకొనే పోయినా, నవ్వుకొనే కొండ ఎక్కినా. నాకు ఒక చిన్న ప్రాబ్లం ఉండేది అప్పుడు కాల్లో. అక్కడ వెళ్ళినప్పుడు దేవుడి దగ్గర ఏముంది మొక్కేకి, మనకి ఏం అవసరం లేదు కదా, నాకు ఇది కావాలా నాకు అది కావాలా అని ఏం మొక్కలేదు. సరే చూద్దాం, అయ్యప్ప స్వామి గుడికి వచ్చినాం కదా, ఏదో ఒకటి మొక్కల్లా, మనము ఒక 20 రోజుల పైన దీక్షలో ఉన్నాం కదా అని సడన్గా దేవుడి ముందర నా కాల్లో ఒక చిన్న ఆని మాదిరి ఉండి పోలీస్ సెలక్షన్ పోయినా, మిలిటరీ సెలక్షన్ పోయినా, దేనికి పోయినా ఆ కాల్లో ఆ ప్రాబ్లం ఉండేదానికి నన్ను రిజెక్ట్ చేసేవాళ్ళు వాళ్ళు. అప్పుడు దేవుడి ముందర ఏం మొక్కున్నానంటే, నేను ఇంటికి వెళ్ళే కాడికి నాకు ఈ కాల్లో ఉండే ఆని పోయిందంటే నేను ఖచ్చితంగా నా ప్రాణం ఉండే వరకు నీ కొండకు వస్తాను స్వామి, నీ దర్శనానికి వస్తాను అని మొక్కున్నాను ఆయన ముందర. మొక్కున్న తర్వాత ఎందుకు ఇదే మొక్కున్నానంటే, అంతకుముందు బెంగళూరులో మా కజిన్ బ్రదర్ దేవరాజ్ అనేసి ఉన్నాడు. ఆయన చాలాసార్లు నాకు ఆనిపోయే కోసం బెంగళూరు నుంచి అదేదో మెడిసిన్ తెప్పించి ఆ ఆని పైన పెట్టించి దాన్ని అన్ని రిమూవ్ చేయించి హాస్పిటల్కి తీసుకెళ్ళి రిమూవ్ చేయించాడు. ఎన్నిసార్లు చేసినా కూడా అది మళ్ళా మళ్ళా వస్తూనే ఉంది. అట్లా ఒక 3-4 ఇయర్స్గా హాస్పిటల్స్ తిరిగినా కూడా అది వస్తూనే ఉండింది. దాని నుంచి నేను ఫెయిల్ అయిపోయాను. ఆర్మీ సెలక్షన్కి వెళ్ళినా, మిలిటరీ క్యాంప్ సెలక్షన్కి వెళ్ళినా, మళ్ళీ పోలీస్ సెలక్షన్కి వెళ్ళినా 2-3 సార్లు నాకు అలా జరిగింది. కాబట్టి ఇంక ఇది లైఫ్లో పోదు అనేది అప్పుడు నేను నమ్మింది. కాబట్టి చాలా కఠినమైన దాన్ని ఇది పోదు ఆనందాన్ని మొక్కున్నా. నేను ఇంటికి వచ్చి స్నానం చేసి ఈ మామూలుగా కటింగ్, షేవింగ్, ఈ గోర్లు తీయడం అవన్నీ చేస్తాం కదా, అవన్నీ చేసిన తర్వాత ఎప్పుడు స్నానం చేసి కటింగ్ చేసినా నా కాల్లో ఉండే ఆనియన్ కూడా కట్ చేయాలి బ్లేడ్ తీసుకుని, లేకపోతే అది ముందుకు వచ్చేసిందంటే భయంకరమైన నొప్పి, చెప్పులు లేకుండా తిరగలేని పరిస్థితి. అలాంటి సమయంలో కాలు ఎత్తి కట్ చేద్దామని చూస్తే ఆని లేదు, పోయింది ఆని. అప్పుడు నా మనసులో అయ్యప్ప స్వామి మహిమ నుండే ఇదన్నీ జరిగింది అని పూర్తిగా నమ్మాను. నా ఒళ్ళులో నిజంగానే షివరింగ్ అని స్టార్ట్ అయింది. ఎప్పుడు కొండకు పోయినప్పుడు నాకు షివరింగ్ రాలేదు, దర్శనం చేసుకున్నప్పుడు రాలేదు, తర్వాత మొక్కినప్పుడు రాలేదు, చాలా క్షేత్రాలు తిరిగినప్పుడు కూడా నాకు అది రాలేదు. ఇంటికి వచ్చి మా ఇంటి దేవుడు బైరిపల్లి బాలకృష్ణమ్మ కొండ వేణుగోపాల స్వామి దర్శనానికి వెళ్ళి వచ్చి తర్వాత ఎనుక రోజు మాలంతా తీసేసిన తర్వాత సేవింగ్ కటింగ్ చేసుకొని ఆని కట్ చేద్దామని కాలు చూస్తే ఆ ఆని లేదు. అప్పటి నుంచి స్వామి మీరు నమ్మినా నమ్మకపోయినా నేను మాల్లో ఉండ సత్యమే చెప్తాను. ప్రతి సంవత్సరం కూడా నాకు ఎన్ని కష్టాలు వచ్చినా నేను అయ్యప్పని మీద భారం వేసి నేను ఏమి కోరుకుంటే అది ప్రతి సంవత్సరము, ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి సెకండ్ అయ్యప్పుడు ఇస్తూనే ఉన్నాడు. నేను ఒకటి అనుకుంటాను, అది అయింది అనుకో సంతోషపడతా, అది కాకపోతే స్వామి అయ్యప్ప ఎందుకో ఇది కానీ లేదు, నీ ఇష్టం స్వామి అంటే అది ఇంకా నా మంచికే ఏదైనా అది కాకుండా చేసింటాడు, దాని నుంచి ఇంకా మంచి అవుతుంది నాకు. అలాగే ఎన్నో ఒడిదుడుకులు ఈ 20 సంవత్సరాల్లో అన్ని ఒడిదుడుకుల్ని, ఆరోగ్య సమస్యలు అయితేనేమి, వ్యాపార సమస్యలు అయితేనేమి, ఏ సమస్యలో నుంచి అయినా నన్ను జుట్టు పట్టి ఇలా తూతి పైకి వదులుతా ఉన్నాడు. ప్రతి చోట కూడా అయ్యప్పుడే నాకు దగ్గరుండి ఈరోజు మీ ముందులా మాట్లాడేటట్టు చేశాడు. ఈరోజు నాకు మంచి చదువునిచ్చాడు, మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, మంచి సంస్కారవంతులైన పిల్లల్ని ఇచ్చారు. ఈరోజు అయ్యప్ప మాల వేయడానికి ఎంతో సంతోషంతో ఆయనకి కృతజ్ఞత నా ప్రాణం ఉన్నంత వరకు తెలియజేసుకుంటూ, ఆయన మీద విశ్వాసం, ప్రేమ, నమ్మకం, ఆప్యాయత, అనురాగం, కరుణ, నా సమస్య, నా కష్టం అన్నీ ఆయనతో పంచుకోవడానికి ఈ 48 రోజులు కూడా ఎదుటి వ్యక్తిని ఎవరిని చూసినా కూడా సాక్షాత్ అయ్యప్పుడే అనే దృష్టితో నేను ఆయన దీక్ష పూనాను. ఒకసారి ఎందుకో మీ అందరితో మాట్లాడాలనే ఉద్దేశంతో నేను నా జీవితంలో జరిగినటువంటి అయ్యప్ప స్వామి దీక్షలో జరిగినటువంటి ఈ విషయాలను మీ అందరికీ తెలియజేసుకుంటూ, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.